మిమ్మల్ని బెదిరించి.
ఒక పథకం ప్రకారం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని రాజకీయ చట్రంలో నుంచి నిలువరించడానికి ప్రయత్నం కొనసాగుతుందేమోననేటువంటి భావం ఇవాళ సామాన్య ప్రజలకు కూడా ఆ క్రానలాజికల్గా జరిగే ఈవెంట్స్ని చూస్తే తెలుస్తుంది. ఈరోజు వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయలో ఈ ఎన్నికల నగారా మోగించడానికి, ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల యొక్క జాబితాని పూర్తిగా అక్కడ విడుదల చేసి తన ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని చెప్పి ముందుగా ప్రకటన చేసి ఇవాళ ఇడుపులపాయకి రావాల్సినటువంటి సందర్భం ఉంటే, నిన్న వేకువజామున స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న వైఎస్ వివేకానందరెడ్డి గారి మీద జరిగిన దాడి, ఆయన హత్యకు చేసినటువంటి ప్రయత్నం, ఇవన్నీ కూడా మరి రాజకీయంగా ప్రజాస్వామ్య విధానాల్లో ఎదుర్కోలేక ఒక పథకం ప్రకారం చేసేటువంటి కుట్రల్లాగే ఇవాళ భావించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు చూసినా కూడా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి మీదనే ఎయిర్పోర్ట్లో అందరూ చూస్తుండగానే కత్తితో దాడి చేస్తే దాన్ని హేళనగా అవహేళన చేస్తూ అర్ధగంట లోపల డీజీపీ గారు ప్రకటనిస్తారు, గంట లోపల హోంమంత్రి గారు ప్రకటనిస్తారు, 1.5 గంట లోపలే సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తారు. అసలు అక్కడికి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లే వెళ్ళరు, వాళ్ళు వెళ్ళకముందే వీళ్ళే చెప్పేస్తారు కథనాలు. అంటే జరిగేటువంటి పోలీస్ ఇన్వెస్టిగేషన్ని ప్రభావితం చేసే విధంగా ముఖ్యమంత్రి గారు, ఆయన మంత్రివర్గ సహచరులు, వారి కింద పనిచేసేటువంటి అధికారులు ఈ విధంగా ప్రకటనలు ఇచ్చిన దానివల్ల కేసుల మాఫీకి ప్రయత్నం చేస్తున్నారే తప్ప నిజాలు నిగ్గు తేల్చడానికి మాత్రం ఈ ప్రభుత్వం ముందుకు రావటం లేదు.